ధిపదమ్మ దేవపరేక్షలు స్వాతం మేషరాశి ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు ధానీ నక్షత్రం నాలుగు పాదాలు కొత్తిక నక్షత్రం మొదటి పాదాలు ఉంటాయి మీ అందరికీ రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు చూద్దాం మిత్రులు మీ అందరితో ముఖ్యమైన సూచనలు త్వరలో ఉగాది రాబోతుంది ఉగాది రాశిపదాన్ని వీడల కూడా చేస్తాను చూడండి అలాగే ఈ ప్రధాన గోచార గ్రహాలను గురుడు శని రాహు కేతులు రాసులు మారుతున్నారు కూడా అందజేస్తాను చూడండి ప్రతి నెల నుండి నవకర నక్షత్ర భార్య అనుభవాలు ఈ మార్చి నేను మొదల భాగంలో ఐదో తారీఖు జరుగుతాయి లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను కిందసార్లు జరిగింది కానీ లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోయాము ఫిబ్రవరి నెలలో ఈ ప్రయత్నం చేస్తాను చూడండి ఈ పదిహేను రోజులు మీరు చూద్దాం హీరో పాయింట్ త్రీ ఆఫ్ సోక్స్ ఎయిట్ ఆఫ్ సోర్స్ హుందాగా ఉంటారు ప్రతి మనిషి కూడా జీవితంలో కనపడినంత ప్రశాంతంగా ఉండదు చాలామందికి మనసులో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి మానసిక బాధలు ఉంటాయి శారీరక బాధలు ఉంటాయి ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి సామాజికమైన ఇబ్బందులు ఉంటాయి రకరకాల సమస్యలు ఉంటాయి కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటాయి ఎన్ని ఉన్నాయి కానీ ఈ సమయంలో మీరు చిరునవ్వుతో అన్నింటినీ జయించుకుంటే వెళ్తూ ఉంటారు ఓ మాస్క్ వేసుకొని మీకు ఏ సమస్య లేదు అని చెప్పి జనం అందరూ అనుకునేలాగా చేస్తూ ఉండి మీరు ప్రవర్తిస్తారు హుందాగా ఉంటారు గౌరవం కాపాడుకుంటారు ఎన్ని సమస్యలున్నా కానీ ఎదుర్కొంటారు చాక్స్ ఎదుర్కొని సమస్యలు పరిష్కారం చేసుకుంటూ భంగం లేకుండా జీవితం ప్రశాంతంగా సాగించే ప్రయత్నం చేస్తారు ముఖ్యంగా మూడో తారీఖు ఎనిమిది తారీఖు కొన్ని చికాకులు ఉంటాయి తట్టుకోండి జాగ్రత్తగా ఉండండి మాట జారద్దు మీ కొన్ని ఎక్స్పీరియన్స్ అంతా మీరు వినియోగించుకోవాలి సమయంలో గుర్తుపెట్టుకోండి మీ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ మీ పాస్ట్ కింగ్ ఆఫ్ ఆఫ్ పెంటికల్స్ ఫ్యూచర్ ఆఫ్ కప్స్ బాగుంది మీ పాస్ట్లో కొన్ని విషయాలు బాగా ఉన్నాయి చెప్పిన చెప్పి కష్టమైన ఇబ్బందులు అంటే ఏమీ లేవు ప్రశాంతంగా వాతావరణం గడిచిన స్థితి ప్రస్తుతంలో పీన్ ఆఫ్ పెంటికల్స్ కొత్త ఆలోచనలు జీవన గమనంలో కొత్త మార్పులు తీసుకునే ప్రయత్నాలు కుటుంబ విస్తరణ కుటుంబ వృద్ధి ఇలాంటివి అనేక రకాలు కలుగుతాయి మీకు బాగుంటుంది అనుకూల వాతావరణం ఉంటుంది మీరు చెప్తాను కదా ఎన్నున్న ఎలా కూడా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు వంటరిదనం వంటరి పోరాటం ఉంటుంది అధికారం కాపాడుకోవడం గౌరవం కాపాడుకోవడం గుర్తింపు కోసం ఆరాటం పడుతూ ఉంటారు అనుకూల వాతావరణం ఉంటుంది బాగుంటుంది ఫ్యూచర్ కార్డుతో మీరు చేసిన పనులు ఒకసారి పునరాలుకొని ఏం చేయాలి ఎలా చేయాలి గతంలో చేసిన పొరపాట్లు ఏమిటి ఏ రకంగా భవిష్యత్తు ఉండబోతుంది అనే విషయాన్ని మీరు ప్రయత్నం చేసి మీరు సమస్యలు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు బాగుంటుంది కుటుంబ సామాజికంగా మీకు ఎలా ఉంటుంది కుటుంబ పేజ్ ఆఫ్ సోట్స్ సామాజికంగా ఎయిట్ ఆఫ్ కప్స్ చెప్పే కదా మీకు ఇక్కడ జనల్గాడ్లో ఒంటరిగా వంటరి పోరాటం ఉంటుంది మీకంతా పిల్ల పెంట్స్ ఎవరిని పట్టించుకోవద్దు కుటుంబంలో కూడా సమాజంలో కూడా మీరు అనేక మంది మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటారు సమాధానం మీరు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది కానీ పట్టించుకోవద్దని మీ దాన్ని మీరు వెతుకుండండి మాట జరగదు ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అనవసర స్టేట్మెంట్ ఇవ్వద్దు గొప్పలు చెప్పుకోవద్దు గొప్ప చెప్పుకోవద్దు అనవసర స్టేట్మెంట్ ఇవ్వద్దు మీ పని మీద చేసుకుని సమాజం పట్ల కొంతమంది వ్యక్తులు కొన్ని సమూహాలకి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తారు అలా ఉన్న మంచిది టేకెట్ జ్ఞానంగా తెచ్చుకోవడం దేని కానీ అనవసరం ఒక మాట అంటే వాళ్ళు ఇంకో మాట అంటే పది మాటలు పెరుగుతూ ఉంటాయి ఆ మాట పెరగకుండా తుచ్చడానికి నేర్చుకోండి ఎంతో తారీఖు మౌనాన్ని ఆశ్రయించండి అనవసర ప్రయాణాలు చేయొద్దు మౌనాన్ని ఆశ్రయించండి ఉద్యోగం తీసుకున్న రావటం ఇష్ట పని ఒత్తిడి పెరిగిపోతుంది కొన్ని పొరపాటు మీరు చేస్తూ ఉంటారు పొరపాటు చేయొద్దు మీ పని మీరు చూసుకోండి పక్క పని ప్రయారిటీ పెట్టుకుని మీరు చేసుకుంటే మీ పని ఆగిపోతూ ఉంటుంది ఎవరో మీ భాష రిపోర్ట్ జనరేట్ చేయమన్నారు ఆ రిపోర్ట్ జనరేట్ చేయడం సరిపోతుంది మీ టైం సరిపోతుంది మీరు మీ పని ఆగిపోతుంది ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అందువల్ల అలా కాకుండా మీ పని మీ ఏం చేసుకో మీ పని మీరు చూసుకోండి ముఖ్యంగా మీ పని మీద మీరు ఫోకస్ పెట్టండి ఉద్యోగం లేని పరిస్థితి ఉంటాయి టూ ఆఫ్ టెంటీస్ రకరకాల ఆలోచనలు ఉంటాయి ఏం చేయాలి ఎలా అప్లై చేయాలి ఒక ఫీల్డ్ ఏమైనా మారాలనుకుంటున్నారా రకరకాల రకరకాల చిక్ ఉంటుంది నేను తీసుకోలేరు వ్యాపారం చేసేవాడికి రావుతుంది సన్ని రకాల వ్యాపారాలు వాడికి బాగుంటుంది ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది వ్యాపారం కనబడుతుంది అనుకూల వాతావరణం ఉంటుంది సక్సెస్ వస్తుంది శత్రువులను విజయం సాధిస్తారు బాగుంటుంది ఆర్థికంగా మీకు రానబడుతుంది త్రీ ఆఫ్ కప్స్ ఆర్థికంగా ఏమి ఇబ్బంది బాగుంటుంది మీరు రావాల్సిన పెండింగ్ మనీ వస్తుంది అలాంటి డబ్బులు కూడా బాగా ఖర్చు పెడతారు పెచ్చుకు ఖర్చు పెడతారు డబ్బు కూడా మీరు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి ఇందులు వినోదాలు గెట్ గోదాలు ఇలాంటివి ఖర్చు పెడుతూ ఉంటారు బాగుంటుంది ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బందులు ఉండవు ప్రశాంతంగా ఉంటుంది ఏ రకమైన సమస్యలు ఏమి ఉండవు బాగుంటుంది ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా కానీ సమస్యలు తీరతే బాగుంటుంది ఏమైనా ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఏమైనా పెండింగ్ ఉంటే వస్తాయి ఇది ముఖ్యంగా సాగడం జరుగుతుందా ఏం మీరు గట్టిగా మాట్లాడి మీ పనులు చేసుకుంటూ ఉంటారు మీరు అనుకూలం సాధిస్తారు ఇలా చేయాలి అంటే అలాగే చేస్తూ ఉంటారు అనుకూలం సాధిస్తారు అనుకూల వాతావరణం ఉంటుంది బాగుంటుంది అంతా కూడా మగవారికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా సివన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా ఆడవారి ప్రత్యేకమైన సూచన ఉందా ప్లస్ చెప్తా వైవాహిక జీవితం ఎలా ఉంటుంది ఫైవ్ ఆఫ్ ట్వంటీ సంతాన వరకు ఎలా ఉంటుంది టెన్ నైన్ ఆఫ్ కప్స్ విజాద్రి పిల్లలకి ఎలా ఉంటుంది త్రీ ఆఫ్ కప్స్ పర్వతం మగవారికి ఊహించిన చిక్కులు ఊహించిన ఇబ్బందులు చెప్పంగా ఎంతో దానికి జాగ్రత్తగా ఉండాలని చెప్పాను కదా అనవసర ప్రయాణాలు పెట్టుకోవద్దని ఇది మగవారికి కనబడుతుంది ఊహించిన చిక్కులు ఊహించిన సమాధానాలు చెప్పాల్సిన వాళ్ళు ఊహించిన ప్రయాణాలు అకస్మాత్తుగా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది ఏ పని చేసినా కానీ ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది దృష్టి చెదరకుండా అర్జునుడు పక్షులను చూసినట్టుగానే మీ పనిని చూడాలి తప్ప తొందరపడ్డారా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఆడవాడికి ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు ప్రశాంతంగా ఉంటుంది వంటలను ఆస్వాదిస్తారు జీవితంలో వృద్ధి కుటుంబంలో వృద్ధి కోసం ఏం చేయాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అన్ని అనుకూల వాతావరణం ఉంటుంది వైవాహిక జీవితం కూడా పర్వాలేదు చిన్న చిన్న సమస్యలు సత్తుకుంటాయి అనుకూల వాతావరణం ఉంటుంది ఏం ప్రాబ్లమే ఉండదు సంతానపరంగా కూడా బాగుంటుంది సంతానం వృద్ధి కలుగుతుంది సంతాన పరంగా అనుకూల వాతావరణం ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు సంతానం కూడా సుఖమంతంగా ఉంటుంది విద్యార్థులు పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ పర్సనల్ మ్యాటర్స్ ఫ్యామిలీ మ్యాటర్స్ అవతల డిస్కస్ చేయవద్దు మీకు వచ్చిన క్యాంపస్ డీట్రెస్ కానీ కాలేజ్ సీట్ వాడిని కూడా రహస్యంగా ఉండండి అందరితో అన్ని ఓపెన్గా మాట్లాడద్దు మౌనంగా ఉండండి ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు వినొద్దు మీరు చెప్పదు మీ మ్యాటర్స్ మీరు చెప్పదు నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది అవి కప్స్ భరణి వాళ్ళకి ఉంటుంది జడ్జ్మెంట్ కొద్ది ఉంటుంది సెవెన్ ఆఫ్ సిక్స్ ఆఫ్ బ్యాండ్స్ అశ్విని నక్షత్రం వాళ్ళకి మీకు రాబోతున్న ఏం నడిచిన ప్రభావం పూర్తిగా మీరు ఉంటుంది ఒక తెలియని వైరాగ్యం విరక్తి మీ మాట వాళ్ళు అంటూ ఎవరు ఉండరు ఒంటనం వేదిస్తూ ఉంటుంది నిరాశ నిశ్చత్వ నిష్ప్రహం ఉంటుంది ఉన్నదాంట్లో తృప్తి పడాలి ఆనందం పొందరు ఉన్నదాంట్లో ఆనందం పొందరు ఇంకా ఏదో కావాలి ఇంకా ఏదో కావాలి ఆరాటం ఆవేశం ఉంటుంది ఆ ఉండడం తప్ప ఉపయోగం ఉండదు అందువల్ల మౌనంగా ఉండండి వదాతో మీ తృప్తి పడండి భారణి నక్షత్రం వాళ్ళు జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు గతంలో జరిగిన పొరపాటు సరిదిద్దుకుని ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా సక్సెస్ రావండి ఏం చేయాలి మనం ఏం చేయకూడదు ఏం చెయ్యొచ్చు ఏం చెయ్యొచ్చు అని తెలుసుకోవడం కంటే కూడా ఏం చేయకూడదు తెలుసుకుంటారు దాని మూలంగా పొరపాటు మినిమైజ్ అవుతాయి మిస్టేక్స్ మినిమైజ్ అయ్యి సక్సెస్ వస్తుంది మీకు అది ముఖ్యమైనది చాలా మంచిది ఆరోగ్యమైన మార్పు వస్తాయి మీకు మీకు సలహాలు ఇవన్నీ ఉంటాయి అందరూ సలహాలు చెప్తూ ఉంటారు దైవాన్ని క్రహం పొందుతారు మీరు మీరు చేస్తున్నారంటే వర్క్ లో పెంచుకోవడం ఏం మీరు కొత్తిక నక్షత్రం అనేది పర్వాలేదు సామాన్యంగా సాగిపోవడం ఉంటుంది చెప్పబోతున్న ఇబ్బందులు కష్టాలు చికాపే ఉండవు ఉన్న దాంతో మీరు తృప్తిపడుతూ ఉంటారు చిన్న చిన్న విజయాలకు ఆనందం పొందుతూ ఉంటారు మాట గౌరవం దొరుకుతుంది అంతకన్నా కూడా పర్వాలేదు మీకు మొదట చెప్పే కదా అది హీరో ప్యాంట్ వచ్చింది ఇది కొత్తిగా నక్షత్రం వాళ్ళకి సమయానికి తగినట్టుగా ఎవరితో ఎలా ఉండాలి అలా ఉండి మీకు ఇబ్బందులు లేకుండా కార్యసిద్ధి చేసుకుంటూ ఉంటారు బాగుంటుంది పరిహార విధిాలి అశ్విని వడి పరిహారం చేయాలి 4 భైరవ నారాయణ కుల ఓం శ్రీంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంంం సిక్స్ ఆఫ్ సో సినిం కార్డ్ చేసుకున్నాను జస్టిస్ ప్రత్యేక రోమం చేయించుకోండి ప్రత్యేక హాతుర పాత్ర కాయ గ్రీన్ శ్రమ శివాలా నివేక ఆదృష్ దేవత శామ రేం పుత్ర అని మాత్రం జపం చేసుకొని హోమం చేసుకోండి దుర్గా కవచ వదలు చదువుకొని బాగుంటుంది ఈ పరిహారంలో ఐదు తల్లి దగ్గర మేడల్ కష్టపడే ప్రయత్నం చేస్తాం చూడండి కొత్తగా పూజలో పాల్గొనే రోజు కబ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి సో ముఖ్యంగా